నమస్తే అండి, మీ పేరు?
నమస్తే.
ఆల్ శ్రీనివాసరావు.
శ్రీనివాస్ గారు, పార్వతి గారు.
ఆల్ పార్వతి.
మీరు ఉండే నివాసం ఎక్కడ?
ఇదేనా?
ఇక్కడే ఉంటాం.
ఇదే అంటే
ఇక్కడే మా ఇల్లు.
ఒకప్పుడు, మరి ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారని?
ఒక ఇప్పుడు ఇంకొక ఇంటి కాడ ఉంది.
ఇంకొక ఇంటి దగ్గర ఉంటున్నారు. ఇక్కడ ఏం చేస్తున్నారు?
వర్క్ చేస్తాను.
వీళ్ళింటికి తీసుకెళ్లాల్సింది కదా నన్ను. ఇల్లు లేదు వీళ్ళకి.
ఇదేనండి మాది, ఇదే ప్లేసు.
అది ఇంకొకలా మా తాత మా అమ్మ
అది ఆళ్ళది.
మరి వీళ్ళు ఉండేది, తినేది,
వాళ్ళది. ఇక్కడే ఉంటాను.
ఇక్కడే ఉంటున్నాం.
ఉండడం మీ బట్టలు అవి ఎక్కడ పెట్టుకుంటున్నారు?
ఇవేంటి ఇక్కడే పెట్టావు ఏంటి బట్టలు అవిని.
అదేండి పాడి ఇల్లు కడతాను, సైడ్ పెట్టి.
ఓహో, ఇక్కడ బట్టలు అవి ఇక్కడ పెట్టుకుంటున్నారా? ఉండడం అయితే ఇక్కడే ఉంటున్నారు.
అంటే మేము ఇక్కడే ఉంటాం. ఇక్కడే ఉంటున్నాం.
అలాగా. వంట అది బయట నుంచి వస్తుందా? వంట కూడా మీరు చేసుకుంటున్నారా?
వంట వంట
వంట ఎక్కడి నుంచి వస్తుంది?
వంట అక్కడి నుంచేనండి.
మీ అన్న ఎవరు వాళ్ళు?
అవి ఆదన.
ఆయన పెడతారా? మీరు పెడతారా? మీరేమవుతారు ఆవిడకి?
మరిది అవుతుంది.
మరిదంటే మీ తమ్ముడా? మీ సొంత తమ్ముడా?
ఒంట్లో బాగోదండి.
మీకు ఒంట్లో బాగోదా?
పైల్స్ కంప్లైంట్ ఉండేది నాకు. దానివల్ల మెంటలోళ్ళగా వీళ్ళగా పిచ్చోళ్ళగా తయారు.
అట్లా అన్నం ఇస్తారు.
బాగా చేయించుకో.
ఏదో ఏదో పని ఉంటే పనికి పోవడం, తినడము.
మరి వచ్చిన డబ్బులు ఎక్కడ దాస్తున్నారు?
అదే తిండికే.
తిండాలు పెడుతున్నారు కదా, బియ్యం కొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు మీకు వంట చేసి పెడుతున్నారు, అంతేనా?
బియ్యం కొనుక్కుంటామండి. అదనమాట.
ఓకే.
అదే ఏవైనా నీళ్ళు మోసుకోవడం, ఏవో పని చేసుకుని బయట బయట పని, కూలి పని అదనమాట.
కూలి పనికి ఏ పని ఉంటే ఆ పనికి పోతాం.
మీరు వయసులో చిన్నవాళ్ళే కానీ మెయింటెనెన్స్, తిండి, ఉండడానికి షెల్టరు సరిగ్గా లేక మీరు పెద్దవాళ్ళ కనబడుతున్నారు.
అంతే.
మీకు మీ ఇల్లు ఇదే, మీకు ఇప్పుడు ఇల్లు లేదు, ప్లేన్ స్థలం అయిపోయినా కూడా మీరు ఈ స్థలాన్ని వదిలి బయటికి వెళ్లకుండా ఇక్కడే ఉండిపోతున్నారు.
అది.
అంతే.
అది తినడానికి ఏదో ఆళ్ళిస్తారు.
మీరు కరెక్టే, ఇద్దరు కూలి పని చేసుకుంటున్నారు. కొంచెం కొంచెం బాగా కొంచెం తెలివిగా ఆలోచించండి. ఏదైనా ఒక చిన్న రూము, చిన్న ఏమి తెలివిలేని ఆవిడ కూడా ఒక రూమ్లో ఉంటుంది. మీరిద్దరూ కలిసి పని చేసుకుంటున్నారు కదా, రోజుకు ఒక 500, 600, 700 వస్తుంది కదా. ఒక రూము ఒక 3000తో 4000తో రెంట్కి తీసుకుని అందులో ఉండి శుభ్రంగా ఉండొచ్చు కదా. బట్టలు అవన్నీ అక్కడ ఉండే బదులు వాళ్ళు వీళ్ళు మీకు వంట చేసి పెట్టాల్సిన అవసరం లేదు ప్రజెంటు.
అలాగండి.
ఇప్పుడు సొంత మరిదైనా సొంత తమ్ముడింట్లోనూ కూడా మనం తినకూడదు.
అదే ఇక్కడేదో చేసుకుంటాం.
అట్లీస్ట్ ఇక్కడైనా మీరు ఒక పాకలాగైనా వేసుకుంటే మీ ఇంట్లో మీ స్థలం వదిలి రాకన్నా పోనీ మీ ఇంట్లో మీరు ఒక పాక వేసుకోవచ్చు కదా, లేదంటే అద్దెకు ఉండొచ్చు కదా. ఇలా ఎండలో ఉండడం ఏంటి?
ఎండలో అంటే మరి
ఎండలో బట్టలు పెట్టుకోవడం ఏంటి? ఇద్దరూ తెలివైన వాళ్ళలాగా ఉన్నారు బాగా.
ఓ రూమ్ కడతాను.
అలవాటయిపోయిందండి.
ఎక్కడా? ఆహా, కడుతున్నారా? మరి ఆ మొక్క చెప్పాలి కదా నాకు. ఎవరు కడుతున్నారు?
తనకి మన మా వాళ్ళే ఫ్యామిలీ
మీ వాళ్ళంటే?
అదే అందరూ మొత్తం మీద కట్టుకుంటున్నారండి.
అంతా మా ఫ్యామిలీ ఉన్నారండి. వాళ్ళు పేదోళ్ళు అనేసి మీలాగా ఒక రూమ్
మీకు ఒక రూమ్ కడుతున్నారు,
ఆ!
ఎందుకు వీటిలోనే ఉండడం అనేసి.
అదే.
కరెక్టే. ఆ రూమ్ కట్టే వరకైనా మీరు ఇలా ఉండకూడదు.
సరేనండి.
మీకు రేషన్ ఇస్తాను, అవైనా కొంచెం బయట వదిలే కన్నా తీసుకొచ్చి పెట్టుకోండి.
ఆ! ఆ! సరేనండి.
అందులో కిరాణా సామాన్లు అవన్నీ ఉంటాయి, రేషన్ అంతా.
హ్మ్.
ఓకే. మరి మీరు వంట చేసుకోరేమో నాకు తెలిసి, ఇంకెవరికి ఇస్తున్నారు కదా, వాళ్ళు వంట చేసి మీకు పెడుతున్నారు కాబట్టి ఇవ్వండి, తప్పలేదులే, మీకు
హ్మ్. ఆ!
Okay okay
అన్నం పెడుతున్నారు కాబట్టి.
ఆ! అలాగే
okay madam.
అలాగే
ఇగో ఖర్చులకు కూడా ఆవిడకే ఇవ్వాలా?
ఆవిడకి.
ఏమైనా ఖర్చులు ఉంచుకోండి. ఆ ఇల్లు కడుతున్నారు కదా, ఆ ఇంటికి నా తరపున ఏదో ఒక చిన్న డొనేషన్ అనమాట.
సరే.
సరేనా? ఇగో అమ్మ మీకు చీర, చీర జాకెట్, లంగా సెట్ ఇది పట్టుకోండి, డబ్బులు మీద పెట్టుకోండి. అండ్ మీకు కూడా ఇగో లుంగి, టవలు, బనియన్ కూడా ఉంటుంది, మంచిగా వాడుకోండి. సరేనా? తొందరగా ఇంట్లోకి వెళ్ళిపోండి అమ్మా, ఆడవాళ్ళు బయట ఉండకూడదు, చిన్నపిల్లలకు కూడా సెక్యూరిటీ లేదు. సరే వెళ్ళొస్తాను, జాగ్రత్త.